ఈరోజు కథ పేరు మమకారం. కథా రచయిత జనార్దన సూరి గారు. Thank God, car ఇక మనదైపోయింది. ఇలా ఇంటి ముందు మన కారు పార్క్ చేసి ఉంటే బావుంది కదూ! మా శ్రీమతి మాట్లాడుతోంది. నాతో ప్రత్యేకంగా ఏమీ మాట్లాడటం లేదు. అలాని జాగ్రత్తగా వినకపోయినా ముప్పేం బాబు. మధ్యలో ఏదైనా ప్రశ్న వేస్తే దానికి కూడా తల ఊపితే కోపం రాదు. ఇదే కారు వారం రోజుల నుంచి ఇక్కడే ఉంది కదోయ్ అన్నా. వారం రోజుల క్రితం మాధవరావు తన కారుని అమ్మడానికి తీసుకువెళుతూ మా ఇంటికి వచ్చాడు. మా ఆవిడ అందించిన కాఫీ తాగుతూ ఆవిడకు వినిపించేటట్టుగా నాతో చెప్పాడు. లక్కీ వెహికలు, కానీ అమ్ముదామనుకుంటున్నా. ఎలాగూ నెల రోజుల్లో ఫారిన్ వెళ్తున్నా, ఈ డబ్బు కూడా ఉపయోగపడుతుంది. ఆహా, నీకు ఈ డబ్బే కావాలా వెళ్ళడానికి? మరీ చెప్తావ్ అన్నాను. వెళ్ళడానికి అక్కర లేకపోయినా రావడానికైతే కావాలి చమత్కరించాడు మాధవరావు. బడాయి, రాను పోను పెట్టుకోకుండా ఉన్నావా నువ్వు? మా ఆవిడిచ్చిన లిస్టు ప్రకారం అన్నీ తేకపోతే రానివ్వదు తెలుసా అంటూ నవ్వాడు. కన్నింగ్ ఫెలో. డబ్బు లేనట్టు మాట్లాడతాడు, ఉన్న ఫోజు కొడతాడు. దొరకడు వెధవ. అన్నిటికన్నా నా బాధ వీడి ప్రగల్భాలు మా ఆవిడ వింటోందని, అవి ప్రగల్భాలని తెలియక నన్ను పోల్చి చవట కింద లెక్క కొడుతుందని. మాధవరావు పన్నాగం పారింది. ప్రోగ్రాం మార్చి వాడి కారుని అక్కడే వదిలేసి నాతో పాటు క్లబ్కు వచ్చాడు. తిరిగి వచ్చేటప్పుడు దారిలో వాడి ఇంటి దగ్గర దిగిపోయాడు. మనం ఉంచేసుకుందామండి. ఇంట్లోకి అడుగు పెట్టగానే మా శ్రీమతి పలకరింపు. అప్పటికి చాలాసార్లు మాధవరావు కారుని కిటికీ అద్దంలోంచి చూసి ఉంటుంది. వాడేమి తక్కువలో ఇవ్వడు, అవసరంలో అమ్మినా మంచి బేరానికి అమ్ముతాడు. నచ్చ చెప్ప చూశాను. తక్కువ కోసం ఆడ ఆశపడుతున్నానా? అయినా వీలుంటేనే లే, ఇప్పుడు అది లేకపోతే ఏం మునిగిపోలే. రుసరుస. నీ ఇంటి ముందే ఉందిగా. చాలే, ఇంటి ముందుంటే నాదవుతుందా? ఉన్నంతసేపు నీది అనుకుని సంతోషపడరాదు. అవునవును, కనిపిస్తున్న చార్మినార్ కూడా నాదే కదూ. గుడ్. నా కోపం తెప్పించొద్దు. మాధవరావుకి చెప్పి మంచి ఫారిన్ పెర్ఫ్యూమ్ తెప్పిస్తాలే.
విసవిసా నిష్క్రమణ మా ఆవిడ సీన్ నుంచి. ఈ వారం రోజుల్లో మాధవరావుకు డబ్బు అరేంజ్ చేశాను కష్టపడి. అప్పటి వరకు సంతోషపడనని భీష్మించుకున్న మా శ్రీమతికి దీక్ష విరమణ జరిగి సంతోషపడటం జరిగింది. చలపతి ఇంటికి పార్టీకి వెళ్ళాం. చాలాసేపు కూర్చున్నాం. కానీ క్యాన్సిల్ అయిన పార్టీలో అరేంజ్మెంట్స్ అన్నీ అయ్యే ఉన్నాయి. కానీ ఒక్కరూ ఏమీ ముట్టలేదు. మంచినీళ్లు మాత్రం త్రాగుతూ తిండి పదార్థాల మీదకు దొంగ చూపులు చూస్తున్నారు. కారణం టీవీ న్యూస్. గోదావరి ఎక్స్ప్రెస్ పట్టాలు తప్పింది. అందులో చలపతి బావమరిది ప్రయాణం చేస్తున్నాడు. అతని సంగతి తెలియని చ చలపతి భార్య ముందే కీడుని శంకించి బాధపడుతూ ఉంటే చలపతి వంత పాడుతున్నాడు. వచ్చిన అతిథులు కూడా అడిగిన ప్రశ్నే మళ్ళీ మళ్ళీ వేస్తున్నారు, ఓదారుస్తున్నారు, లు కూడా వెదజల్లుతున్నారు. నెమ్మదిగా పల్చనైనారు వచ్చిన గెస్టులు. చలపతి తమ్ముడు టెలిఫోన్ వదిలిపెట్టడం లేదు. ఇన్ఫర్మేషన్ వేటలో ఉన్నాడు. పదిన్నర అయ్యింది. టెలిఫోన్ మ్రోగింది. చలపతి తమ్ముడు లోపలికి వెళ్ళినట్టున్నాడు. చలపతి తన భార్యను స్వాంతనపరుస్తూ అందరితో మాట్లాడుతున్నాడు. నేనే వెళ్ళి ఫోను ఎత్తాను. చలపతి బావమరిది. ఎంతటి సేపటి నుంచి ట్రై చేస్తున్నానో, ఇక్కడ ఫోన్ని ఎడాపెడా వాయిస్తుంటే ఎలా దొరుకుతుంది నీకు? సంగతి ఏమిటంటే వాడు సేఫ్. ఏదో పని మీద ముందు స్టేషన్లోనే దిగిపోయాడు. యాక్సిడెంట్ సంగతి వాడికి లే చాలా లేటుగా తెలిసింది. తెలియగానే ఇక్కడ వర్రీ అవుతారేమోనని ఈ సంగతి చెప్దామని ట్రై చేస్తున్నాడు. అమ్మయ్యా, ఇప్పటికైనా దొరికింది. ఆఖరి ప్రయత్నం చేసి వెళ్ళిపోదాం అనుకుంటున్నాడు. పాపం చాలా బెంగపడిందండి తిరిగి వస్తుంటే అంటోంది మా ఆవిడ. అవును పాపం, కానీ ఇప్పుడు తీరిపోయిందిగా. మీరొక పెద్ద వేదాంతి. బ్రదర్ సేఫ్ అని తెలిసినా తీరదా ఆరాటం? కానీ యాక్సిడెంట్లో మార్పు లేదుగా. అయితే నిజమే కదూ, యాక్సిడెంట్కు గురి అయిన వాళ్ళలో ఆమెకు నా అనేవాళ్ళు లేరు కదూ. ఇలాంటి మాటలు అందరి దగ్గర అనేరు.
బాబిగాడు దీపావళికి వచ్చాడు. రెసిడెన్షియల్ స్కూల్లో వేయడం ఎందుకు, దగ్గర లేడని బాధపడ్డం ఎందుకు, మళ్ళీ చూడగానే ఆనందంలో తల మునకలవడం ఎందుకు అన్నది మా ఆవిడికే బాగా తెలుసు. ఏ ఆ మాత్రం మనం డబ్బు కట్టి చదివించలేమా అంది ఒకసారి. చాలదా, మళ్ళీ మళ్ళీ ఎందుకు అడుగుతాను నేను? ఇంట్లో ఉన్న చిన్నగాడికి బాబిగాడికి ఇద్దరికీ సరిపడా బాణసంచా వచ్చింది ఇంట్లోకి. ఇద్దరికీ పంచి ఇవ్వడం కూడా జరిగింది. దీపావళి నాడు భోజనం అయిన దగ్గర నుంచి ఎంతకీ చీకటి పడదేమోనని ఎదురుచూస్తున్నారు ఇద్దరు పిల్లలు. వాళ్ళ ఎదురుచూపులు ఫలించి ఆ రోజు కూడా చీకటి పడింది. హడావుడి మొదలు. కేరింతలు కొడుతున్నారు ప్రతి ప్రేలుడికి. అమావాస్య చీకటిలోని కాకర పువ్వొత్తుల కాంతులు వాళ్ళిద్దరి ముఖాల్లోని ఆనందాన్ని స్పష్టంగా చూపిస్తున్నాయి. కాసేపట్లో వాతావరణంలో కొద్ది మార్పుని గమనించాను. చిన్నగాడి బాణిసంచాలోని కొన్ని సామాన్లు వాడికి తెలియకుండా తగ్గిపోయాయి. నేనెందుకు తీసుకుంటా అని బాబీ దబాయింపు. ఇంకెవరు తీశారు అని చిన్న లాజిక్. నేను కలవ చేసుకోలేదు, వాళ్ళమ్మే ఏదో తిప్పలు పడుతోంది. పిచ్చి సన్యాసులు. ఎవరి కాల్చినా వెలిగేది ఆ కాకర పువ్వే కదా, ఎవరు ముట్టించినా పేలేది ఆ టపాకాయే కదా. ఎవరి చేత్తో వెలిగిస్తే ఏమైంది? నాది అనుకుంటేనే తృప్తా? వెలుగుతున్న కాకర పువ్వులను చూసి సంతోషించక నాది వాడు వెలిగించాడు అని పోటీయా? బాబీ చాలా తప్పు, ఎప్పుడు అలా చేయకు. ఇద్దరికి సమానంగా పంచిన తర్వాత ఎందుకురా అది? వాళ్ళమ్మ కోప్పడుతోంది. మాకు తెలిసిన సీఏ ఫ్రెండ్ క్రొత్తగా ఆఫీస్ పెట్టాడు స్వంత ప్రాక్టీస్కి. ప్రాక్టీస్లోనే మమ్మల్ని అందరినీ వాళ్ళ ఫ్రెండ్స్ వగేరా వగేరాలందరినీ పిలిచాడు అతను. అంతా మోడర్న్గా ఉంది office. Cabins, furniture, sofa set, computers, fax, చిన్న ఫ్రిడ్జ్, టెలిఫోను, పీబీఎక్స్లతో చాలా హంగుగా ఉంది ఆఫీసు. వాళ్ళ తమ్ముడు ఆర్కిటెక్టు, డిజైన్లన్నీ పట్టుకొచ్చాడు ఇందులోకి. ఎప్పుడు పక్కకు వచ్చాడో పరిచితుడైన సీఏ కొలీగ్ శ్రీహరి నా చెవిలో నెమ్మదిగా ఊదాడు. అతని వైపు చూసి హలో అన్నా. అతను ఇంకా ఆఫీసు అలంకరణలను చూస్తూనే ఉన్నాడు. అతని చూపు చాలా గమ్మత్తుగా ఉంది. వివరాలన్నీ సేకరిస్తున్నాడు. కానీ పాత సామాన్లు కొనేవాడిలా ఎందుకు పనికిరానివి చూస్తున్నట్టుగా ఉన్నాడు. ఏదీ చూడకుండా ఉండడం లేదు, కానీ ఎందులో లోపం కనిపిస్తుందా అని వెతుకుతున్నాడు. ఇలాంటి వాళ్ళకి బాగున్నా తంటానే, బాగోలేకపోయినా తంతే.
ఇదే అతని ఆఫీసే అయితే ఎంత ఆనందంతో ఉరకలు వేసేది అతని మనస్సు. దీన్నే కాసేపు నా ఆఫీస్ అనుకుని సంతోషపడితే అతని సొమ్మేం పోయింది? నాది కాదు అన్న జ్ఞానం అతన్ని ఆనందపడనివ్వడం లేదు. ఎందుకు పనికిరాని సంతోషపడనివ్వని జ్ఞానం అనిపించింది. మళ్ళీ నా లోకంలోకి నేను వెళ్ళిపోయాను. మళ్ళీ పదిహేను రోజుల తర్వాత కనిపించాడు శ్రీహరి. మా ఆఫీస్కి రా, ఈరోజు చిన్న గెట్ టుగెదర్ ఉంది అంటూ తన విజిటింగ్ కార్డు నా చేతికిచ్చాడు. అడ్రస్ చూశాను. ఆశ్చర్యం నా ఆశ్చర్యాన్ని గమనించి, జస్ట్ పార్ట్నర్షిప్లో ప్రాక్టీస్ మొదలుపెట్టాం, ఆఫీస్ మంచి లొకేషన్లో ఉంది, పైగా నేను నమ్మననుకో, కానీ వాస్తు ప్రకారం పర్ఫెక్ట్ అంటున్నారంతా అన్నాడు. పదిహేను రోజుల క్రితం జేవురించిన ముఖంతో చూసిన ఆఫీసే ఇప్పుడు తనది కూడా అయ్యేటప్పటికి చాలా మంచిదయింది. మెకానిజం అర్థమైంది. సంతోషించాలో, విచారించాలో, మెచ్చుకోవాలో, ఈర్ష్యపడాలో ముందే నిర్ణయించుకో. దాన్ని బట్టి నీ స్వంతం అనుకోవాలో పరాయిదనుకోవాలో తెలిసిపోతుంది. కాదు కాదు, నీదో కాదో తెలుసుకో. దాన్ని బట్టి ఆనందపడాలో వద్దో అర్థమవుతుంది. ఆహా, అది కాదు, ఏది ఎవరిదో గమనించు. ఆ మనిషికి నీకు ఉన్న సంబంధాన్ని బట్టి నీ ఫీలింగ్ మారుతుంది. అబే, ఇది సరిగ్గా లేదు, ఏమో కన్ఫ్యూజన్ ఎక్కువైంది, ఇది నా సమస్య కాదు.